డాక్టర్ గారండి, డాక్టర్ గారండి.
ఏమైందిరా?
కడుపులో నొప్పి పుడుతుంది సార్.
నిన్న ఉదయం ఏం తిన్నా?
బిర్యానీ సార్.
నిన్న మధ్యాహ్నం?
బిర్యానీయే సార్.
నిన్న సాయంత్రం?
బిర్యానీయే సార్.
తగలబెట్టండి సార్.
బయట ఫుడ్ తినమాకాయ నువ్వు.
అందుకే కదా డాక్టర్ గారు బయట నుంచి తెచ్చుకుని ఇంట్లో తింటున్నా.
మ్మ్. బయట ఫుడ్ తినద్దంటే బయట నుంచి తెచ్చుకోమని కాదు, ఇంట్లో వండుకోమని అర్థం.
ఏం చెప్పావురా?
A few moments later.
ఏం చేస్తున్నావురా?
ఇప్పుడు నేను మారిపోయానండి.
అదే డాక్టర్, ఎక్కువ కాలం జీవించటానికి ఏమన్నా మందులు ఉన్నాయోనని వెతుకుతున్నా.
పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో.
పెళ్లి చేసుకుంటే బతుకుతావా డాక్టర్?
అవసరం లేదండి ఇది.
అబ్బే అట్లా కాదు, పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే.